పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతి వేడుకలకు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పాల్గొని పూలే విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మనోహర్ రెడ్డి మాట్లాడుతూ చదువుతోనే జీవితంలో మార్పు సాధ్యమని, విద్యా ప్రాముఖ్యతను చాటి చెప్పిన మహనీయులు మహాత్మా జ్యోతిబా పూలే అని అన్నారు. గతంలో వర్ణ వ్యవస్థ, కుల వ్యవస్థ కారణంగా దళితుల, బడుగు బలహీన వర్గాల పట్ల తీవ్ర వివక్షతకు గురయ్యే వాళ్ళని అన్నారు. పద్దెనిమిది వందల ఇరవై ఏడులో మహిళలను సమానంగా చూడడం అనే ఆలోచన కూడా చాలా కష్టమని, అటువంటి పరిస్థితుల్లో మహిళల అభ్యున్నతి కోసం తాను కృషి చేసిన మహనీయులు అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొనసాగిద్దాం జ్యోతిబా పూలే ఆశయాలను.
మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై తొమ్మిదవ జయంతిని చాలా గొప్పగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మహాత్మా జ్యోతిబా పూలే దాదాపుగా నూట యాభై నూట అరవై సంవత్సరాల పూర్వమే ఒక సంస్కరణవాదిగా, ఒక ప్రగతిశీల సమాజం కొరకు కృషి చేసినట్టు వ్యక్తి. మరి పురుషులకు స్త్రీలకు సమాన హక్కులు ఉండాలి, వారికి కూడా చదువు ఉండాలి, ఈ చదువుతోనే సమాజం బాగుపడుతుంది అని ప్రగాఢంగా నమ్మినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. ఆ రోజుల్లోనే దేశంలో ఎక్కడ స్త్రీ విద్యకు నోచుకునే పరిస్థితుల్లో తన భార్య సావిత్రిబాయి పూలే ద్వారా బాలికా పాఠశాలను ఏర్పాటు చేసి మరి స్త్రీ విద్యకు తోడ్పడినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిబా పూలే. మరి దాని ఫలితంగా ఈరోజు మరి స్త్రీలకు పురుషులకు సమానంగా విద్యావకాశాలు మెరుగై ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మరి ఇటువంటి సదుపాయం ఏర్పడటం మనం చూస్తూ ఉన్నాం. ఆయన గొప్ప దార్శనికుడు, సంస్కరణవాది, ప్రజలందరూ పుట్టుకతో అందరూ సమానమే అని నమ్మినటువంటి వ్యక్తి. మరి అగ్రకులాల వ్యతిరే అణచివేతకు వ్యతిరేకంగా కేవలం విద్య ద్వారా మాత్రమే ఈ సమసమాజాన్ని స్థాపించుకోవచ్చని నమ్మినటువంటి ఒక మహానుభావుడు. మరి ఈరోజు ఆయన జయంతిని జరుపుకోవటం చాలా సంతోషం. ఆయన ఆశయాలను కొనసాగిద్దామని చెప్పి మరి మరొకసారి మరి మనసా వాచా స్మరించుకుంటూ మరి జయంతి సందర్భంగా మరి ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ జ్యోతిబా పూలే జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.